హలో వివర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ. మిరపకాయ బజ్జీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరు ఉండరు దాదాపుగా. అది నేనే విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో చూద్దాం. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ వాము కొద్దిగా నలిపి వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో మనం ఒక 3-4 తిన్నా కానీ ఉబ్బరం లేకుండా, కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది. సో అలాగే కొద్దిగా ఆయిల్ డ్రాప్స్ వేసుకుంటే గుల్లగా వస్తాయి. అలాగే పావు చెంచా సోడా వేసుకుంటే మనకు మంచిగా వస్తాయి అన్నమాట మిరపకాయ బజ్జీలు. మనకు బండి మీద మిరపకాయ బజ్జీలాగా వస్తాయి. సో ఇప్పుడు ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండి కన్సిస్టెన్సీని రెడీ చేసుకోవాలి. సో చూసారు కదా, సో ఇదే టెక్స్చర్లో పిండి అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ఉంటే సరిపోతుంది అన్నమాట. చూసారు కదా, మన కేక్ బ్యాటర్కి రెడీ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే మిరపకాయలు తీసుకోవాలి. సో మంచిగా ఫ్రెష్గా కడిగి తీసుకున్నవి. సో మిరపకాయ తీసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని దాని లోపల గింజలు మొత్తం తీసేయాలి. సో కొన్ని కారం ఉంటాయి, కొన్ని ఏమో కారం ఏమి ఉండవు. సో అయినా కానీ గింజలు మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ గింజలు మొత్తం తీసేయాలి. ఇప్పుడు దీంట్లో స్టఫ్స్ రకరకాలు పెడతారనమాట. సో నేనైతే ఓన్లీ పల్లీల పౌడరు పెడతాను అనమాట. పల్లీలు వేయించుకొని పొడి కొట్టుకొని మధ్యలో పెట్టేస్తా అంతే. సో కొంచెం ఈ స్టఫ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటారు. నేనైతే ఇట్లా పెట్టుకుంటా, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఒకవేళ మిరపకాయలు కారం ఉన్నాయైతే మంచిగా మనకు ఈ పల్లి పౌడర్ కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి తింటా అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, పల్లీలు వేయించుకొని పొడి కొట్టుకొని మధ్యలో స్టఫ్ చేసుకుంటాను, ఇంకేం లేదన్నమాట. సో ఇట్లా బాగుంటుంది, ట్రై చేయండి. వీటిని పిండిలో ముంచేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు 1 by 1 ఇందులో వేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇట్లా చాలా తొందరగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చూసారు కదా, వీటిని ఎర్రగా వేయించుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఇవి మంచిగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. సో ఈ వీటిని మధ్యలోకి కొంచెం ఇట్లా చాక్తోని చీల్చుకొని ఇందులో కాస్త చిన్నగా తరిగిన ఆనియన్స్, ఉప్పు, కారం, గరం మసాలా పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.